రాజకీయ ప్రయోజనాల కోసం గోవుతో గోవిందుడితో ఆడుకుంటున్న కొందరిపై చర్యలు తీసుకుంటామని టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి హెచ్చరించారు. ఆదివారం ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న భానుప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, గతంలో పాలక మండలి సభ్యులుగా కొనసాగిన వ్యక్తులు భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా వంద గోవులు మృతి చెందాయని అసత్య ఆరోపణలు చేయడం తగదన్నారు. టీటీడీ ప్రతిష్టను దిగజార్చే విధంగా కొందరు ప్రచారం చేయడం హేయమైన చర్య అని పేర్కొన్నారు. దీనిపై రెండు వేల పంతొమ్మిది నుండి జరిగిన గోవుల మృతిపై రివ్యూ తీసుకుని పూర్తి ఆధారాలతో భక్తుల అనుమానాలను నివృత్తి చేస్తామని తెలిపారు. రెండు వందల అరవై మంది సంరక్షకులతో గోవులను పరిరక్షిస్తున్నామన్నారు. అవసరమైతే మరికొంతమంది సంరక్షకులను విధుల్లోనికి తీసుకుంటామని ఆయన అన్నారు.
రాజకీయ ప్రయోజనాల కోసం గోవులతో గోవిందుడితో ఆడుకుంటున్నటువంటి వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోబోతున్నాం. ఇక్కడ పనిచేసినటువంటి అనుభవం ఉండి కూడా రెండు దఫాలు ధర్మకర్తల మండలి సభ్యులుగా, రెండు దఫాలు టీటీడీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వ్యక్తులు కూడా ఈరోజు గోశాలలో జరిగినటువంటి సహజ మరణాల్ని వంద గోవులు పైచీలకు మూడు నెలల్లో చనిపోయాయని చెప్పి ఒక అసత్య అబద్ధపు ప్రచారాన్ని భక్తుల్లోకి తీసుకువెళ్ళి కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు బాధపడే విధంగా వివరించారు. రాజకీయాలు రాజకీయాలు చూసుకోవాలి, ఇది మంచిది కాదు. మేమైతే చెప్పాం, మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. గోశాలలో జరిగినటువంటి అన్ని సంఘటనల మీద రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు సంఘ జరిగిన సంఘటన మీద మేము ఈరోజు ఒక రివ్యూ తీసుకోబోతున్నాం. ఆ రివ్యూ అయిన తర్వాత పూర్తి స్థాయిలో వారి హయాంలో ఎన్ని జరగకూడనివి జరిగాయో, అంటే ఇన్ని రోజులు మేము ఎందుకు చెప్పట్లేదంటే వారి మారిగా మేము దేన్ని రాజకీయ చేయదలుచుకోలేదు. కానీ ఇప్పుడు భక్తుల్లో అనుమానాలు ఉన్నాయి కాబట్టి అనుమానాలు తీర్చాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేము పూర్తి ఆధారాలతో టీటీడీ గోశాలలో జరిగినటువంటి గో సంరక్షణ ఏ విధంగా ఉండింది, నిన్న చాలా బాధేసింది ఒక పేపర్లో గోశాలన గో వధశాలన ఏందండి అది? గోవధ చేసే కర్మ ఎవరికి పట్టింది? అన్యమతస్తులు చేస్తున్నట్టు దాన్ని ఈరోజు టీటీడీ మీద రుద్దడం ఇది చాలా బాధాకరమైన విషయం. వారు అలాంటి మాటలు మాట్లాడకూడదు, అలాంటి మాటలు వెనక్కి తీసుకోవాలి. రాజకీయ ప్రయోజనాల కోసం ఇది తిరుమల కాబట్టి నేను రాజకీయ ప్రస్థానం చేయట్లేదు, నేను కింద కింద వెళ్ళిన తర్వాత నేను మాట్లాడతాను. రాజకీయ ప్రయోజనాల కోసం గోవుతో గోవిందుడితో ఆడుకోవద్దండి. గోశాలలో ఎక్కడో జరిగినటువంటి ఫోటోలను తీసుకొని ఇక్కడ చూపించడం, కొన్ని సహజ మరణ మరణాలని వంద పై చిలుకు మూడు నెలల్లో చనిపోయాయని చెప్పి ఒక అసత్య అబద్ధపు ప్రచారాన్ని భక్తుల్లోకి తీసుకుని వెళ్తున్నారు. ఆ పార్టీ వాళ్ళు చెప్పినటువంటి ఏ మాటల్ని ఏ మాటల్ని భక్తులు నమ్మే పరిస్థితులు లేరు. కానీ టీటీడీ ప్రతిష్టతని దిగజార్చే విధంగా వారు వ్యవహరిస్తున్నారు. అదే అజెండా పెట్టుకున్నారు వారు. ఇది మంచిది కాదు. నేను కిందకి వెళ్ళిన తర్వాత పూర్తి నివేదిక వస్తుంది, తీసుకుంటున్నాం. తొందరలోనే మా చైర్మన్ గారు మేము గోశాలకు కూడా వెళ్తున్నాం. అక్కడ పరిశీలించిన తర్వాత మీడియా ముందు గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది, ఏం చేశారు, పూర్తి ఆధారాలతో పాటు మీడియా ముందుకు రాబోతున్నాం. గోవింద నారాయణ.
ఈరోజు వెళ్తున్నాం మేము, చైర్మన్ గారు మేము. సహజంగా ఏ గోశాల అయినా సరే మరణాలు ఉంటాయి, గోశాలలో గోమాతలు అనారోగ్యంతో కానీ ఇన్ఫెక్షన్తో కానీ. కానీ ఆ సంఖ్య ఎంత ఉంది, ఎందువల్ల జరిగింది, దీని మీద కూడా మేము భక్తులు కూడా గోవింద భక్తులు కూడా మేము సమానం చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి అసత్యాలను ఎవరు నమ్మద్దండి అని చెప్పి గోవింద భక్తులు ఇప్పటికే నాకు చాలామంది ఫోన్ చేశారు. అలా వాళ్ళ మాటలు మేమేం పట్టించుకోవట్లేదు. కానీ ఒకసారి పోయి గో సంరక్షణ ఏ విధంగా జరుగుతుందో చూడమని చెప్పారు. నేను మొన్ననే గోపూజ రోజు వెళ్ళి చూడడం జరిగింది. అన్ని గోవులు బాగున్నాయి, దానా అంతా బాగా ఇస్తున్నాం. గోవులకి దానా పెట్టలేని పరిస్థితులు ఈరోజు దేవస్థానం లేదు, అది గుర్తుపెట్టుకోవాలి. దేవస్థానంలో పనిచేసినటువంటి ఉన్నత స్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తులు ఇలా టీటీడీ ప్రతిష్టను దిగజార్చే విధంగా వ్యవహరించారు. వార హయాంలో ఏం జరిగిందో మేము మీడియా ముందు ఎల్లుండి పెట్టబోతున్నాం పూర్తి వివరాలు.
పర్యవేక్షణ లోపం ఏమన్నా ఉందండి?
లేదండి, రెండు వేల అరవై మంది సంరక్షకులతో రెండు వందల అరవై మంది సంరక్షకులతో అక్కడ గోశాలలో అక్కడ ఉండే గోవుల్ని మొత్తాన్ని మేము సంరక్షిస్తున్నాం. అక్కడ వెటర్నరీ టీం కూడా ఉంది. దాన్ని ఇంకా బలోపేతం చేసేదాన్ని మేము ఈరోజు టీటీడీ చైర్మన్ గారు మేము దాని మీద చర్చించబోతున్నాం.